సీసీ కెమెరా సిస్టంలో రికార్డింగ్ అయిన డేటాని playback ఎలా చూడాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మీ CCTV cameras open చేసిన వెంటనే మౌస్ని మీరు రైట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మెయిన్ మెనూ తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు యూజర్ నేమ్ అనేది అడ్మినే ఉంటుంది. మీ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. మీ DVRకి ఏ పాస్వర్డ్ అయితే పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు చూసారా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు వచ్చేసి నెల, అలాగే ఇది వచ్చేసి మన డేట్ క్యాలెండర్ అనమాట. 1 2 3 అని ఉన్నాయి కదా, ఇవన్నీ మనకి క్యాలెండర్. ఇందులో ఇది వచ్చేసి మనకి ఛానల్లో నేమ్స్, ఇది వచ్చేసి మనకి క్యాలెండర్. ఇక్కడ చూసారు మనకి 1 2 3 4 అని, అంటే మనకు ఒకేసారి 4 కెమెరాలు చూడాలంటే ఇవి టిక్ మార్క్ అనేది ఇచ్చుకోవాలి. అదే ఒకే కెమెరా చూడాలంటే ఓన్లీ ఒక కెమెరా మాత్రమే టిక్ మార్క్ పెట్టుకుని ఇక్కడ డార్క్ కలర్లో ఉంది దాని మీద క్లిక్ చేసి, అలాగే డౌన్లో ఇక్కడ చూసారు ఫ్రెండ్స్ మనకి చిన్న సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద మీరు క్లిక్ చేస్తే playback అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. చూసారా, నేను ఛానల్ 1 పెట్టాను, మీకు కెమెరా డిస్ప్లే అనేది అయ్యింది. ఈ విధంగా మీరు సీసీ కెమెరా అనేది playback అనేది చూడొచ్చు. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి లేటెస్ట్ వీడియోస్ మీకు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్లో ఇంకా ఉన్నాయి కొత్త కొత్త వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. ఇది వచ్చేసి మనకి ఇది చూసారా, రికార్డింగ్ అనే డేటా ఉంటే ఈ కలర్లో మీకు డార్క్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 24 అవర్స్ టైమింగ్ అనమాట. అంటే 1 నుంచి 24 వరకు ఉంటుంది. మీరు ఏ టైంలో అంటే ఇది ఎంత ఫుల్గా ఉంటే మీరు 11 గంటలు చూడాలంటే 11 మీద క్లిక్ చేయాలి. అదే 12 అవర్స్ చూడాలంటే దాని మీద క్లిక్ చేయాలి. కింద బాటమ్ ఈ లైన్ అంతా అనమాట. మీకు ఫుల్ కలర్లో ఉంటే మాత్రం రికార్డింగ్ అయ్యి ఉన్నట్టు లెక్క, లేదంటే రికార్డింగ్ లేనట్టు లెక్క. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.